mesha rashi. ఆర్థిక ఒడిదొడుకులు ఎక్కువగా ఉంటాయి. కొంచెం శ్రమకు తగ్గటువంటి ఫలితం వస్తుంది. ఆవేశపడకుండా ఓపికగా మీరు పట్టుదలతోని పనులు చేయండి. ఈరోజు కొంత శ్రమ కలిగినా కూడా దీని యొక్క ఫలితాలు మీకు మంచిగా ఉంటాయి. కుటుంబ సభ్యుల సహకారం ఉంటుంది. ఉద్యోగస్తులకు కొంత ఒత్తిడి పెరుగుతుంది. నిరుద్యోగ ప్రయత్నాలు ముందుకు కొనసాగుతాయి. వివాహాది శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. మేషరాశి వారు ఈరోజు ఆంజనేయ స్వామికి సింధూరాన్ని చందనం సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృషభ రాశి. పనుల్లోపట వేగం పెరుగుతూ ఉంటుంది. ఆర్థికంగా అనుకూలంగా ఉంది. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగస్తులకు కొంత కలిసి వస్తుంది. తోటివారి సహకారం కూడా లభిస్తూ ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్యన చిన్న భేదాలు వచ్చే అవకాశం ఉన్నది. మనస్పర్ధలు వచ్చేటట్టున్నది. జాగ్రత్తగా మాట్లాడండి, మెసులుకోండి. వ్యాపార రంగం వారికి కొంత అనుకూలిస్తూ ఉంటుంది. మీ యొక్క నూతన ప్రయత్నాలు ముందుకు కొనసాగుతాయి. వృషభ రాశి వారు ఈరోజు కాలభైరవ అష్టకాన్ని వినడం వలన మరింత శుభయోగం పొందుతారు. మిథున రాశి. ఈ రాశి వారికి ఈరోజు కలిసొస్తుందని చెప్పుకోవచ్చును. చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. నూతన వ్యాపార అవకాశాలు వస్తాయి. స్థిర చర ఆస్తులకు సంబంధించి కొంత పనులు ముందుకు సాగుతాయి. మీ యొక్క మిత్రుల సహకారము మీకు లభిస్తూ ఉంటుంది. అనుకున్న పనులు సాధించేటందుకు మీరు ఎక్కువగా శ్రమ పడాలి. మీరు తప్పకుండా విజయం పొందుతారు. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంది. నిరుద్యోగులకు ప్రయత్నాలు ఫలిస్తాయి. వివాహాది శుభ కార్యక్రమాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మిథున రాశి వారు ముఖ్యంగా ఈరోజు ఆంజనేయ స్వామి యొక్క చాలీసాను చదువుకొని మీరు పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.